హాయ్ అండి, welcome to Swaroopa Dsp channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత సబ్స్క్రైబర్స్ ఆఫర్ సేల్ అయితే పెడుతున్నానండి. ఈరోజు మనకు శారీస్ కలెక్షన్ ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి లైక్ చేసి ఉంటారో వాళ్ళకు మాత్రం బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఈరోజు శారీస్ అయితే ఇస్తున్నానండి. టోటల్ 3 కలర్స్ ఉంటాయి. ఈ 3 కలర్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మన WhatsApp నెంబర్ 8341376799కు WhatsApp message చేసేసి అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. ఇదిగోండి, ఈ శారీస్ వచ్చేసి 3 కలర్స్లో ఉన్నాయండి. ఓన్లీ యూనిఫామ్ పర్పస్ కింద 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఈచ్ వన్ కలర్కి ఇప్పుడు ఇది purple, violet colour, sorry violet colour. ఈ వైలెట్ కలరు 20 పీసెస్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అనే చెప్పుకోవచ్చండి. బయట 650 వరకు నడుస్తుంది ఈ శారీస్. మనం ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలామంది మళ్ళీ రీస్టాక్ అడుగుతారు. రీస్టాక్ అయితే కొంచెం టైం పడుతుంది, 1 వీక్ 10 డేస్ టైం పడుతుంది. కాబట్టి మీకు నచ్చింది అంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఫస్ట్ అయితే వైలెట్ కలర్ అయితే చూపిస్తానండి. మీకు క్యాట్లాగ్ కూడా వస్తుంది. క్యాట్లాగ్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మనకు శారీ మొత్తం కూడా జరీ లైన్స్లో బాందిని స్టైల్లో అయితే ఇలా వస్తుంది. పికాక్ డిజైన్ బిగ్ సైజ్లో మనకు పళ్ళుకి ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదిగోండి సేమ్ మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే డిజైన్లో వస్తుంది క్యాట్లాగ్. ఇది మీకు ఒకసారి శారీ కూడా ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. నేను ఇచ్చే ప్రైస్కి మీకు బ్లౌజ్ పీస్ కూడా రాదు, అంత బడ్జెట్లో ఇస్తున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, మీరు బయట తీసుకుంటే ఈ బ్లౌజ్ పీస్ కూడా రాదండి, ఆ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి క్లాత్ వచ్చేసి డోలా సిల్క్లో వస్తుంది. మనకి ఇక్కడ లైన్స్ అన్నీ కూడా ఇదంతా కూడా జరీ లైన్స్ అండి, ఎటువంటి ప్రింట్ లేదు. బార్డర్ కూడా మనకు పట్టు బార్డర్, మంచి డార్క్ ఎల్లో కలర్లో పట్టు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. శారీకి ఇదిగోండి పళ్ళు కూడా టజల్స్ వస్తాయి. మనకు తెలిసే ఉంటుంది లేడీస్ అందరికీ, ఇలాంటి టజిల్స్ కొంటేనే 100 అయితే కంపల్సరీ ఉంటుంది. ఇదిగోండి ఇటువంటి టజిల్స్ అయితే దీన్ని ఇలా స్టిచ్ చేశారండి. ఇది పళ్ళు అయితే పెద్ద సైజులో ఓపెన్ చేస్తాను ఉండండి, ఒక్క శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఇలా బిగ్ సైజు మనకు పికాక్ డిజైన్ వస్తుంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడ మీకు లైన్స్ కనిపిస్తున్నాయి. నేను ఏమని చెప్పాను, జరీ లైన్స్ అన్నాను కదా. ఇదిగోండి జరీ లైన్స్, ఎటువంటి ప్రింట్ అయితే ఏమీ లేదు. బార్డర్ కూడా పట్టు బార్డర్లోనే వస్తుంది. శారీ లుక్ అయితే ఇది డార్క్ వాయిలెట్ కలరు. మనకు పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. పైకి సింపుల్గా చిన్న బార్డర్ వస్తుంది, కిందికి వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇలా వస్తుంది. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ హైలైట్ అండి మెయిన్. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తోనే ఇచ్చేసారు బ్లౌజ్ అయితే.
ఇదిగోండి హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. మనకు బ్లౌజ్కి మొత్తం కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. మనకు సీక్వెన్స్ వర్క్ అయితే ఈ విధంగా ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి మాత్రం హెవీగా వస్తుంది. ఇదిగోండి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ కనిపించేదంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తోనే వస్తుంది. బ్యాక్ కూడా ఇది ఈ విధంగా ఉంటుంది. నార్మల్గా అయితే ఈ శారీస్ ఎక్కడైనా కూడా చూడండి 650 రూపీస్ అండి నార్మల్ కాస్ట్. దీని నార్మల్ కాస్ట్ 650 రూపీస్. మనము ఈరోజు సబ్స్క్రైబర్ ఆఫర్ ప్రైస్ అన్నాను కదా, ఆఫర్ ప్రైస్ ఎంత అంటే అసలు మీరు గెస్ చేయలేరండి. Only 399 rupees free shipping. Sari with blouse కలిపి మీకు 399. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ ప్రైస్ అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు సేమ్ 390కే 399కే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి వాయిలెట్ అండి. మీకు కొంచెం వీడియోలో ఎలా కనిపిస్తుంది, సేమే కనిపిస్తుంది. వాయిలెట్ కలరు, వాయిలెట్ కలర్కి ఎల్లో బార్డర్, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇదొక కలరు, దీంట్లో ఇంకో 2 కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా నెంబర్ 1 కలర్స్. ఇప్పుడు ఇందాక చూపించింది వాయిలెట్కి ఎల్లో బార్డర్ కదా, ఇప్పుడు వచ్చేసి ఎల్లోకి వాయిలెట్ బార్డర్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసేసుకోండి, నచ్చిన కలర్ బుక్ చేసుకోండి. ఎటువంటి ప్రింట్ ఏమీ లేదు. ఇదిగోండి ఎల్లో కలర్కి వాయిలెట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా వాయిలెట్లో వచ్చేసి ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. నేను చెప్పాను కదా, నేను ఇచ్చే ప్రైజింగ్కి మీకు బ్లౌజ్ పీస్ కూడా ఇలాంటి వర్క్ బ్లౌజ్ పీస్ కూడా రాదు. అలాంటిది మీకు శారీతో కలిపి నేను ఇస్తున్నాను. Only 399 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి సెకండ్ వన్ దాన్ని మనకు క్యాట్లాగ్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కూడా ఇలాగే సేమ్ ఇలాగే వస్తుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ అండి. ఇదిగోండి సేమ్ మనకి ఇప్పుడు ఇక్కడ వీడియోలో ఈసారి ఇక్కడ వీడియోలో మీకు ఇక్కడ క్యాట్లాగ్లో కనిపించే కలరే సేమ్ ఇలాగే వస్తుంది. పళ్ళు ఇలాగే ఉంటుంది, బ్లౌజ్కి ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది, శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పింక్ కలర్ కాదు, వీడియోలో పింక్ కనిపిస్తుంది. బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ బచ్చల పండు కలర్లో ఉంది. మీకు ఇల్లు సేమ్ కనిపిస్తుందండి. ఈ కలర్ సేమ్ వస్తుంది. క్యాట్లాగ్లో ఉన్న కలర్ ఇక్కడ తీస్తే మీకు కొంచెం కలర్ చేంజ్ కనిపిస్తుంది. క్యాట్లాగ్లో ఉన్న కలర్ వస్తుంది, ఈ కలర్లోనే ఉంది శారీ అయితే. ముందే చెప్తున్నాను, క్యాట్లాగ్లో కలర్ బచ్చల పండు కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంది. ఇది కలరు. బ్లౌజ్ వచ్చేసి ఇది. Only 399 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫస్ట్ ఎల్లో శారీ ఓపెన్ చేశాను కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఎందుకంటే అది ఓపెన్ చేసింది మీకు స్క్రీన్ షాట్ సరిగ్గా కనిపించకపోవచ్చు.
ఎల్లో కాదు, సారీ ఎల్లో కాదు ఓపెన్ చేసింది, పర్పుల్ కలర్ ఓపెన్ చేశాను కదా, పర్పుల్ కలర్ పెడుతున్నాను ఉండండి. సేమ్ అయితే 20 పీసెస్ ఉన్నాయండి. ఈచ్ వన్ కలర్కి 20 20 పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. ఇదిగోండి పర్పుల్ వాయిలెట్ కలర్. మీకు ఇది కావాలనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు ఏది నచ్చినా కూడా 8341376799కు WhatsApp message చేసేసేయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 399 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.